ఇక రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపుతో సామాన్య ప్రజలపై తీవ్ర భారం పడుతోందని సీపీఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు CH Baburao విమర్శించారు. గృహ వినియోగదారులతో పాటు చిన్న, మధ్యతరహా పరిశ్రమలు కూడా విద్యుత్ ధరల కారణంగా ఇబ్బందులు పడుతున్నాయని తెలిపారు. ప్రజలపై భారం మోపే విధానాలను ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేశారు. విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరణ వైపు నడిపించే ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపిస్తున్న ఆయన ప్రజా ప్రయోజనాలే కేంద్రంగా విద్యుత్ విధానాలు ఉండాలంటున్న బాబురావుతో మా correspondent Harika face to face.
Changes గురించి, వాటి సవరణల గురించి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి బాబురావు గారు నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీని ప్రభావం సాధారణ ప్రజల మీద పడే అవకాశం ఉందని తెలుపుతున్నారు. దీని మీద మరింత సమాచారం ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇందులో మార్పులు సాధారణ ప్రజల మీద ఎలా పడబోతుంది?
అంటే నూతన సంవత్సరంలో మళ్ళీ పాత అబద్ధాలనే కొత్త అబద్ధాల కింద రాష్ట్ర ప్రభుత్వం ప్రచారం చేసుకుంటూ ఉంది. కరెంటు ఛార్జీలు మేము తగ్గించేశాం, ట్రూ డౌన్ చేశాం అని మంత్రి గారు చెప్తున్నారు. 26 ఏళ్లలో ఎప్పుడు చేయలేదు. ఇది పచ్చి అబద్ధం. పైపెచ్చు కొత్త కానుకిచ్చాం, 4,500 కోట్లు భారం ఏనాడో వాడుకున్న కరెంటుకి వాళ్ళు మళ్ళీ భారం వేయాలి, ఆ భారం వేయకుండా మిమ్మల్ని తప్పించామని చెప్తున్నారు. ఇది కూడా ఒక అవాస్తవం, అబద్ధం. గత ప్రభుత్వం వైసీపీ 32,000 కోట్లు భారం వేసింది, మేము వస్తే బాధుడు ఉండదన్నారు. 18 నెలల్లో 24,000 కోట్ల రూపాయలు రకరకాల పేర్లతో భారం వేశారు. సర్దుబాటు ఛార్జీలు ఒక్కటే 15,485 కోట్లు వేశారు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ వేసిన 15,485 కోట్ల భారం రద్దు చేసి అప్పుడు మాట్లాడండి. ఇది కాకుండా ప్రతి నెల 40 పైసలు చొప్పున బిల్లు కట్టిన మళ్ళీ అధికంగా వసూలు చేస్తున్నారు. దాన్ని ఆపండి. స్మార్ట్ మీటర్ల పేరుతో అదాని మీటర్లు పెడితే బిల్లులు పేలిపోతున్నాయి. ప్రీపెయిడ్ విధానం పెడుతున్నారు, మళ్ళీ గంటకు ఒక రేట్ నిర్ణయిస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పగలగొట్టండి అన్నారు లోకేష్ గారు. ఇప్పుడు పగలగొట్టాల్సిన అవసరం ఆపండి, మీ చేతిలోనే ఉంది. మంత్రి గారు నిజంగా తగ్గించారని చెప్తున్నారు, ఇది బూటకం. 2,800 కోట్ల రూపాయలు ఒక సంవత్సరంలో అదనంగా వసూలు చేసి అందులో 900 కోట్లు తగ్గించారు. మామూలుగా ఆషాఢ మాసం రిబేట్ అంటారు, రూపాయి 2 రూపాయలు చేసి అర్ధ రూపాయి తగ్గించడం, ఆ పద్ధతిలో వ్యవహరిస్తోంది. అందుకే బహిరంగ చర్చకు సిద్ధం సిపిఎం. అలాగే నియంత్రణ మండలి మీరు 12,771 కోట్లు వేయమంటే 8,000 కోట్ల రూపాయలు తప్పుడు లెక్కలను తిరస్కరించింది. ఈ తప్పుడు లెక్కలకి మీరు సమాధానం చెప్పాలి ప్రభుత్వం.
ఈ చర్యల మీద మీ సిపిఎం పార్టీ వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు?
పాత సంవత్సరంలో గతంలోనే దీని మీద పోరాడాం, నియంత్రణ మండలిలో పోరాడాం, వీధుల్లో పోరాడాం. దానివల్లనే ఈ 12,771 కోట్ల రూపాయల భారం వెయ్యాలనుకుంటే కర్నూలులో జరిగే నియంత్రణ మండలి సమావేశంలో మేము లెక్కలతో సహా కూడా ఇది తప్పుడు లెక్కలని చెప్పాం. నియంత్రణ మండలి 8,000 కోట్ల రూపాయలు తప్పుడు లెక్కలను తేల్చింది. మా పోరాటం ప్రభుత్వ మండలి వేదిక మీద చేస్తున్నాం, రెండో వైపున వీధుల్లో కూడా పోరాడుతున్నాం, స్మార్ట్ మీటర్లను అడ్డుకుంటున్నాం రేపు. అలాగే భవిష్యత్తులో కూడా 2026లో కూడా ఇదే పోరాటాన్ని వివిధ రూపాల్లో ప్రజలందరినీ కలుపుకొని ఆ ఉద్యమాన్ని మాత్రం తీవ్రతరం చేస్తాం.
సో ఇది ఈ విద్యుత్ కనుక కార్పొరేట్ వాళ్ళకి అందజేస్తే చాలా భారం పడుతుందని, అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఏది చెప్పినా ఈ రాష్ట్ర ప్రభుత్వం తలూపుతుందని, ఇట్లా అయితే భవిష్యత్తులో భారీగా నిరసన వ్యక్తం చేస్తామని బహిరంగ సభకు కూడా సిద్ధమని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సురేష్తో Harika, YK News, Vijayawada.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News.